హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కార్తీకమాసంలో తప్పకుండా పాటించాల్సిన నియమాల గురించి, అదేవిధంగా పూజా విధానం అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అయితే కార్తీక మాసం ప్రారంభమై నవంబర్ ఇరవైవ తేదీతో అయితే కార్తీక మాసం అయితే ముగుస్తుందండి. కార్తీక మాసానికి ఉన్నటువంటి శక్తి మరి ఏ మాసానికి కూడా ఉండదని స్కంద పురాణంలో అయితే వివరించారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలకి కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. కార్తీక మాసంలో నదీ స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా ఆ శివయ్య అనుగ్రహం అయితే మనపై ఎప్పుడూ కూడా ఉంటుంది. కార్తీక మాసంలో నెల రోజులు కూడా ఏ నియమాలు పాటించాలి, ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు అయితే, అదేవిధంగా కార్తీక మాసంలో తినకూడని ఆహారం, కార్తీక మాసం విశిష్టత గురించి అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అయితే కార్తీక మాసం అయితే ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసి, ఉదయం దీపారాధన చేయడం కుదరని వారైతే సాయంత్రం సమయంలో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవచ్చండి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఇంట్లో దీపారాధన చేయడం కుదరని వారు ప్రతి కార్తీక సోమవారం రోజు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు అయితే చేయాలండి. ప్రతిరోజు నదీ స్నానం చేయలేము కాబట్టి నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి. పుణ్యనదుల్లో చేసినంత పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఇక కార్తీక మాసంలో పుణ్యనదుల దగ్గర దీపాలు వెలిగించాలి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తులసిని అయితే పూజించాలి. కార్తీక మాసం నెల రోజులు కూడా శివాలయాలకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ నెల రోజులు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తుంటారు. కాబట్టి కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివయ్య దర్శనం అయితే చేసుకోవాలి. విశేషంగా కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు బిల్వదళాలతో శివయ్యకైతే పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు ఆడవారు ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని దర్శించిన తర్వాత భోజనం అయితే చేయాలి. కార్తీక సోమవారం రోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాభిషేకం అయితే చేయిస్తే ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలను అయితే అసలు తినకూడదండి. కార్తీక మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి అయితే దూరంగా ఉండాలి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినకూడదు. కార్తీక మాసంలో మొత్తం నాలుగు కార్తీక సోమవారాలు అయితే వచ్చాయండి. అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు కార్తీక సోమవారం, నవంబర్ మూడు రెండవ కార్తీక సోమవారం, నవంబర్ పది మూడవ కార్తీక సోమవారం, నవంబర్ పదిహేడు నాలుగవ కార్తీక సోమవారం అయితే వచ్చిందండి. ప్రతి కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలు వెలిగించాలి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారాల్లో ఖచ్చితంగా ఉసిరి దీపాలు అయితే వెలిగించాలండి. ఇక కార్తీక మాసం అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగినీహస్త భోజనం జరుపుకోవాలి. భగినీహస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని వడ్డీ భోజనం అయితే వడ్డించాలి. అక్టోబర్ ఇరవై ఐదో తేదీన శనివారం రోజున నాగుల చవితి వచ్చింది. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసి ఐదు ప్రదక్షిణలు అయితే చేయాలి.
అదేవిధంగా నవంబర్ ఒకటవ తేదీన శనివారం రోజు కార్తీక శుక్ల ఏకాదశి అయితే వచ్చిందండి. శనివారం రోజు ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటారు కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇక నవంబర్ రెండవ తేదీన ఆదివారం రోజు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు కాబట్టి నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి వివాహం అయితే చేస్తారు. తులసి కోటలో లక్ష్మీదేవిని భావిస్తూ ఉసిరి మొక్కను మహావిష్ణువుగా భావిస్తూ తులసి కోట దగ్గర అయితే ఉసిరి చెట్టు పెట్టి వివాహం అయితే చేస్తారండి. నవంబర్ ఐదు బుధవారం రోజునైతే కార్తీక పౌర్ణమి అయితే వచ్చిందండి. ఇక కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత అయితే ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు కేదార నోములు కూడా నోచుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసి శివయ్యకైతే పూజ చేసుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున రాత్రి పూర్ణమి వెలుగుల్లో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో అయితే వదలాలి. ఇక నవంబర్ ఇరవయవ తేదీన అమావాస్యతో అయితే కార్తీక మాసం అయితే ముగుస్తుందండి. కార్తీక మాసం చివరి రోజున పోలీస్ వర్గంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో పూజ చేసిన వారు పుణ్య ఫలితం దక్కాలంటే కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ ఇరవైవ తేదీన పోలీస్ వర్గం రోజైతే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి అరటి దుప్పల్లో అయితే ముప్పై వత్తులతో అయితే దీపం వెలిగించి నదుల్లో అయితే వదలాలి. ఇలా చేయడం వల్ల కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. ఇక ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రదోష కాలంలో అయితే శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించాలి. ఇక కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ స్తోమతను బట్టి పేదలకు ఆహారం దానం, వస్త్రదానం అయితే చేయడం ద్వారా ఆ శివయ్య ఆశీర్వాదం అయితే లభిస్తుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం. అంటే కొబ్బరి చిప్పలో దీపారాధన చేసి సోమవారం రోజు ఆ శివయ్యను పూజిస్తే శివయ్య అనుగ్రహం మనపై అయితే ఎప్పుడూ అయితే ఉంటుందండి. చూసారు కదండి కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలు, పూజా విధానం గురించి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.